Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో అలాగే మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి రైతు వారి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఎద్దులు కూడా మంచి హుషారుతో అయితే సేద్యం పనులు చేస్తున్నాయి. మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కోసిగి గ్రామం నుంచి రైతు మరి రాజు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గాను పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు. మరి వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేటు కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వీటి పలభావంకి వస్తే మరి మలపులతో ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి నేరుగా మరి వారికైతే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి రైతు రాజుగారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు తొంభై రెండు మరి డెబ్బై నాలుగు ముప్పై ఐదు ఇరవై నాలుగు, nine three nine two seven four three five two four number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. అలానే సేద్యం పనులకు గాను మంచి గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో మరి అమ్మకానికి ఉన్న వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
ఏడు.